patriji పుట్టినరోజు ప్రత్యేకం. నేను ఒక ఆత్మవిజ్ఞాన శాస్త్రజ్ఞుడిని. సుభాష్ పత్రి అనే నేను 1947 నవంబర్ 11వ తేదీన నిజామాబాద్ జిల్లా బోధన్లో జన్మించాను. మన జన్మను మనమే ఎంచుకుంటాం అన్న ఆత్మ ప్రణాళికలో భాగంగానే నేను నా తల్లిదండ్రులను మరి నేను పుట్టవలసిన ప్రదేశాన్ని ఎంచుకుని భిన్న భిన్న సంస్కృతుల మేళవింపుతో కూడిన బోధన్ పట్టణంలో పుట్టాను. నా జీవితంలో అనేక విషయాలను నేను మా అమ్మ సావిత్రీదేవి గారి నుంచి నేర్చుకున్నాను. ముఖ్యంగా కష్టాలను చిరునవ్వుతో స్వీకరించడంలో ఆవిడ చూపించిన ధైర్యస్థైర్యాలు నాకు ఎంతో స్ఫూర్తిదాయకాలుగా నిలిచాయి. ఆవిడ తన జీవితంలో ఎన్నెన్నో కష్టనష్టాలను, మరెన్నో ఇబ్బందులను చవిచూశారు. అయినా ఏ రోజు కూడా ఆవిడ జీవించే ధైర్యాన్ని కోల్పోలేదు. ఆవిడ ఏ క్షణంలో కూడా బద్ధకంగా ఉండేవారు కాదు. పిల్లల సంరక్షణ, చదువులు, సంగీతం, భర్త అనారోగ్యం, వచ్చేపోయే బంధువులు, ఇలా అన్నింటినీ ఏకకాలంలో చూసుకుంటూ కుటుంబ సమస్యలన్నింటినీ అవలీలగా ఎదుర్కొన్నారు. ఎన్ని కష్టాలు చుట్టుముట్టినా ఆవిడ ఏనాడూ తన ధైర్యాన్ని కోల్పోలేదు. మరి తన కర్మలకు ఎవ్వరినీ నిందించలేదు. ఇరుగు పొరుగు కుటుంబాలకు, స్నేహితులకు తమ విశేష సహాయ సహకారాలను అందిస్తూ అపారమైన మైత్రీ తత్వాన్ని ప్రదర్శించేవారు. వారి ఆత్మీయ సంరక్షణలో పెరుగుతూ నేను నా అన్నగారైన వేణువినోద్ గారి సహకారంతో నేను సంగీతం పట్ల అభిరుచిని పొందాను. ఫలితంగా 1963 నుంచి 1970 వరకు శ్రీ టి.ఎస్. చంద్రశేఖరన్ సికింద్రాబాద్ గారి దగ్గర వేణువు, 1975 నుంచి 1978 వరకు కర్నూలులో పద్మభూషణ్ డా శ్రీపాద పినాకపాణి గారి దగ్గర ఉన్నత స్థాయి కర్ణాటక సంగీతం నేర్చుకున్నాను. నా ప్రాథమిక మరి మాధ్యమిక పాఠశాల విద్యాభ్యాసం బోధన్లోనూ, మరి ఉన్నత పాఠశాల BSc degree చదువులు సికింద్రాబాద్లలోనూ పూర్తి చేసుకున్నాను. తరువాత 1966, 1970 సంవత్సరాలలో BSc agriculture, 1970 నుంచి 1974 వరకు సంవత్సరాలలో MSc agriculture పూర్తి చేశాను. అదే సమయంలో హైదరాబాద్ రాజేంద్రనగర్ ఉన్న ఇండియన్ కౌన్సిల్ ఆఫ్ అగ్రికల్చరల్ రీసెర్చ్లో ఒక సంవత్సరం పాటు రీసెర్చ్ ఫెలోగా పనిచేశాను. 1970లో ఒక సంవత్సరం పాటు ఇన్కమ్ ట్యాక్స్ ఇన్స్పెక్టర్గా తెనాలిలో పనిచేశాను. ఆ తరువాత కోరమాండల్ ఫెర్టిలైజర్స్ లిమిటెడ్లో 1975 సంవత్సరం నుంచి 1992 సంవత్సరం వరకు సేల్స్ ప్రమోషన్ ఆఫీసర్గా, సీనియర్ అగ్రోనమిస్ట్గా, రీజియనల్ మార్కెటింగ్ ఆఫీసర్గా మొత్తం మీద 18 సంవత్సరాల పాటు ఆ కంపెనీలో పనిచేశాను. అయితే ఈ భౌతిక జీవితం మరి ఈ ప్రాపంచిక ఆధ్యాత్మికత చదువులతో పాటు నాకు చిన్నప్పటి నుంచి పట్ల చాలా ఉత్సుకత ఉండేది. చిన్నప్పుడు విశ్వకవి రవీంద్రనాథ్ ఠాగూర్ గారి శాంతినికేతన్ గురించి విన్నప్పుడల్లా నా ఒళ్ళు పులకరించిపోయేది. నేను నా 8 ఏళ్ల వయస్సులో మొట్టమొదట చదివిన పుస్తకం మహాత్మా గాంధీ గారి my experiments with truth. అలాగే 10 ఏళ్ల వయస్సులో విశ్వనాథ సత్యనారాయణ గారి వేయి పడగలు. 15 ఏళ్ల వయస్సులో పండిత సర్వేపల్లి రాధాకృష్ణన్ గారు వ్రాసిన ఇండియన్ ఫిలాసఫీ 2 సంపూర్ణ సంపుటాలను రెండుసార్లు చదివాను. ఆ తరువాత 10 సంవత్సరాలలో ఇంగ్లీష్ సాహిత్యం ఎంతో చదివాను. చాసర్, షేక్స్పియర్, మిల్టన్ల నుంచి మొదలుపెట్టి డికెన్స్ వరకు, టాల్స్టాయ్, దోస్టోవిస్కీల నుంచి మొదలుపెట్టి రవీంద్రుడి గీతాంజలి వరకు కొన్ని వందల సాహిత్యపరమైన ఇంగ్లీష్ పుస్తకాలను చదివాను. తెలుగులో కూడా చలం, శ్రీశ్రీ, కొడవటిగంటి కుటుంబరావు, అడివి బాపిరాజు మొదలైన వారు రచించిన పుస్తకాలను విస్తారంగా చదివాను. కొద్దిగా హిందీ పుస్తకాలను కూడా చదివాను. చదువుతో పాటు నా సంగీత సాధన, ఆటలు, పాటలు, ఉద్యోగం, సంసారం అందరిలా అతి సాధారణంగా గడిచిపోతున్నా కూడా మరి నాలో ఏదో తపన నన్ను ప్రశాంతంగా ఉండనిచ్చేది కాదు. ఏదో చెయ్యాలి అనిపించేది కాని ఆ చేయాల్సింది ఏమిటో తెలిసేది కాదు. అన్నీ ఉన్నా కూడా ఏదో వెలితి, ఏదో అయోమయం. ఈ క్రమంలోనే అనేకానేక పుస్తకాలు చదివి కొద్దిగా జ్ఞానయోగి ని అయ్యాను. సంగీతం నేర్చుకుని కొద్దిగా నాదయోగి ని అయ్యాను. మంచి పనులు చేస్తూ కొద్దిగా కర్మయోగి ని కూడా అయ్యాను. 1976 వరకు ఆ మంత్రం అని, ఈ ఆసనం అని కొన్ని నేర్చుకున్నాను. కాని నాలోని అయోమయం మాత్రం తగ్గలేదు. అంతా అపసవ్యంగా తోచేది. 1976 సంవత్సరం తరువాత కర్నూలులో తోటి కంపెనీ మిత్రుడు శ్రీ రామచెన్నారెడ్డి ద్వారా ఆనాపానసతి ధ్యానం గురించి తెలుసుకున్నాక వెంటనే అంతా సవ్యంగా మారిపోయింది. అప్పటి వరకు జీవితం అనే కుర్చీలో ముందుకు వెనుకకు వంగి అటూ ఇటూ అయోమయంగా ఊగుతూ ఉన్నవాడిని తరువాత అదే కుర్చీలో రిలాక్స్డ్గా కాలు మీద కాలు వేసుకుని కూర్చున్నాను. ధ్యానం చేయకముందు ఇల్లు కట్టుకుంటాం, పెళ్ళాం ఉంటుంది, మొగుడు ఉంటాడు, పిల్లలు ఉంటారు, అన్నీ బావుంటాయి. కాని ఏమిటో బాగోదు. ఎప్పుడైతే మనం ధ్యానంలోకి వస్తామో, ఎప్పుడైతే ఆధ్యాత్మిక శాస్త్రం గురించి అవగాహన చేసుకుంటామో, అప్పుడు అన్నీ బావుండటం అన్నది నిజంగా ప్రారంభమవుతుంది. అంతవరకు బాగాలేని మొగుడు కూడా కొద్దిగా బాగుంటాడు. మరి అంతవరకు బాగాలేని పెళ్ళాం కూడా కొద్దిగా బాగానే ఉంటుంది.
అలాగే అంతవరకు బాగాలేని పిల్లలు మరి బాగాలేని పక్కింటి వాళ్ళు కూడా కొద్దిగా బాగానే ఉంటారు. అప్పటి వరకు నాకు అది రాలేదు, నాకు ఇది ఇవ్వలేదు అని మనం తిట్టుకున్నా దేవుడు కూడా కొద్దిగా బాగానే ఉంటాడు కనుక అంతా సవ్యంగానే జరుగుతోంది అని తెలుసుకుంటాం. ఒకవేళ ధ్యానంలోకి రాకపోతే మాత్రం చివరి శ్వాస వరకు చేసిందే చేస్తూ, విన్నదే వింటూ, తిన్నదే తింటూ, చూసిందే చూస్తూ సమయాన్ని గడిపేస్తుంటాం. అలాంటి జీవితంలో ఎటువంటి ఎదుగుదల ఉండకపోవడంతో ఉంటాం. నాది ముదనష్టపు జీవితం అనుకుంటూ మనం గుర్తుంచుకోవాల్సింది ఏమిటంటే, ప్రాపంచిక చదువులు అందరికీ తప్పనిసరి, కానీ దానికన్నా తప్పనిసరి అయినదే ఆధ్యాత్మిక విద్య. ఆధ్యాత్మిక విద్యతో కూడిన జీవితాలే పరిపూర్ణంగా ఉంటాయి కనుక నేను కూడా జ్ఞానపరంగా ఆధ్యాత్మికత అన్నది క్షుణ్ణంగా తెలుసుకుని, మరి అభ్యాసపరంగా ధ్యానం అన్నది తప్పనిసరిగా అనుభవంలోకి తెచ్చుకున్నాకే పరిపూర్ణంగా జీవిస్తూ వచ్చాను. ఇప్పటి వరకు నేను సుమారు 10,000 మంది ఆధ్యాత్మిక గురువులు వ్రాసిన సుమారు 50,000 ఆధ్యాత్మిక గ్రంథాలను చదివాను. అయితే ప్రప్రథమంగా నాలోని సువిశాల ఆధ్యాత్మిక చైతన్యాన్ని విశేషంగా తట్టిలేపిన కారుణ్యమూర్తి మాత్రం దా లోబ్సాంగ్ రాంపా. 1979లో ఈ టిబెట్ మహాయోగి వ్రాసిన విజ్ఞానదాయకమైన పుస్తకం you for ever ను నేను చదవడం జరిగింది. దివ్యచక్షువు గురించి, సూక్ష్మ శరీరయానం గురించి, ఆకాశిక్ రికార్డుల గురించి, మరి మరణానంతర జీవితం గురించి వారు తమ స్వానుభవాలను తిరుగులేని విధంగా అందించి నన్ను ఒకానొక ఆధ్యాత్మిక శాస్త్రజ్ఞుడిలా మలిచారు. వారి నుంచి అపారమైన పరలోక జ్ఞానాన్ని అందుకున్న నేను ఒక ఆత్మవిజ్ఞాన శాస్త్రజ్ఞుడినై ఈ ప్రపంచం ఎలా ఉండాలో అలాగే ఉంటుంది అన్న సత్యాన్ని తెలుసుకున్నాను. ధ్యానం ద్వారా మనలో ఉన్న అశాస్త్రీయతను సరిచేసుకుని చూస్తే ప్రపంచంలో ఉన్న ప్రతి ఒక్కటి మనకు అద్భుతంగా కనపడుతూ ఉంటుంది అని అర్థం చేసుకున్నాను. మనలో ఎంత మార్పు వస్తుందో ప్రపంచంలో కూడా అంతే మార్పు సహజంగానే వస్తుంది. మరి మనలో ఎంత అభివృద్ధి కనిపిస్తుందో ప్రపంచంలో కూడా అంతే అభివృద్ధి మనకు సహజంగానే కనపడుతుంది అన్న అవగాహనను నేను పొందాను. ముళ్లకంపలతో నిండిన అడవిలో మనం నడవాలి అంటే ఆ అడవిలో ఉన్న ముళ్లకంపలన్నింటినీ ఎరవలసిన పనిలేదు. కేవలం మన కాళ్లకు చెప్పులు వేసుకుని నడిస్తే చాలు, క్షేమంగా నడిచి మన గమ్యాన్ని చేరుకుంటాం. అలాగే ఈ ప్రపంచంలో మనం ఆనందంగా జీవించాలి అంటే ప్రపంచాన్ని ప్రక్షాళన చేయవలసిన పని లేదు అని అర్థం చేసుకున్నాను. మనం ఆనందంగా ఉంటే అందరూ ఆనందంగానే ఉంటారు కనుక మన దృక్పథాన్ని శాస్త్రీయంగా ఉండేట్లు సరిచేసుకుంటూ సృష్టిలో ఉన్న ప్రతి ఒక్క వ్యక్తి యొక్క వ్యక్తిగత అభివ్యక్తీకరణల పట్ల గౌరవభావంతో మెలిగితే చాలు అన్న దివ్య అవగాహనను పొందాను. ఇదంతా తెలుసుకున్న మరునిమిషంలోనే నాలోని ఆవేదనాభారం అంతా తగ్గిపోయి నా జన్మలక్ష్యం ఏమిటో నాకు అర్థమయ్యింది. దాంతో నేను నా ఉద్యోగధర్మాన్ని మరింత నైపుణ్యంగా నిర్వర్తిస్తూనే ఎక్కడెక్కడ పనిచేస్తున్నానో అక్కడక్కడ అందరికీ ధ్యానాన్ని మరి నేను తెలుసుకున్న ఆత్మజ్ఞానాన్ని, దుఃఖ నివారణోపాయాలను చెప్తూ వచ్చాను. ప్రతి ఒక్కరికీ నా స్నేహహస్తాన్ని అందిస్తూ ఒకానొక మైత్రేయ బుద్ధుడిలా ధ్యానం చేయబోయ్, శ్వాస మీద ధ్యాస పెట్టబోయ్ అనేవాడిని. నీకు స్కూటర్ నడపడం నేర్పిస్తాను, ధ్యానం చెయ్యి. నీకు టేబుల్ టెన్నిస్ ఆడడం నేర్పిస్తాను, ధ్యానం చెయ్యి అంటూ ధ్యానం నేర్పించేందుకు లంచం ఇస్తూ ఒక్కొక్కరిని పట్టుకుని ధ్యానంలోకి లాగాను. ఇంటికి కూరలు అమ్మి గంప పట్టుకుని వస్తే సరే మొత్తం గంపంతా నేనే కొంటాను, ఒక గంట వరకు కూర్చుని ధ్యానం చేసుకో అని చెప్పేవాడిని. ఒక ఊరి నుంచి మరొక ఊరు వెళ్ళడానికి బస్టాండ్కి వెళ్ళినప్పుడు అక్కడ బఠానీలు అమ్ముకునేవాడితో ఇదంతా అమ్మితే ఎంత వస్తుంది అని అడిగేవాడిని. 15 రూపాయలు సార్ అనేవాడు. బస్సు రావటానికి ఇంకా ఒక గంట సమయం ఉంది, నీకు ఆ రూపాయలు నేను ఇస్తాను, అప్పటి వరకు ధ్యానం చేస్తూ కూర్చో అనేవాడిని. అలా ఒక్కొక్కరికి ధ్యానం నేర్పిస్తూ మొదలైన నా జీవితం ధ్యాన ప్రచారోద్యమంలో 45 వసంతాలు పూర్తి చేసుకుని ఇప్పుడు ఇక్కడి వరకు వచ్చింది. చేస్తే చెయ్యి, లేకపోతే చావు అన్న నా పరమ గురువు శ్రీ సదానందయోగి గారి ఆజ్ఞానుసారమే అంతా జరుగుతోంది. మానవ నాగరికతలో మాంసం తినడం అన్నది తరతరాలుగా వస్తోంది. అయితే ఇది ఒక తప్పు పని అని కాని దానివల్ల మేము సాటి జీవిని హింసిస్తున్నాం అన్న అవగాహన కాని 80% మంది ప్రపంచ ప్రజలకు లేనే లేదు. ఇప్పటికీ కోడి, మేక, రొయ్య, చేప మొదలైన నిస్సహాయ జీవులను చంపి లాభాలను గడించడాన్నే జీవనాధారంగా ఎన్నో లక్షల కుటుంబాలు తమ దౌర్భాగ్యపు వ్యాపారాలు చేసుకుంటున్నాయి. తోటి ప్రాణులను పెంచి సంహరిస్తున్నాం అన్న కనీస మానవత్వపు భావన లేకుండా వారు దానిని ఒక వృత్తిగా స్వీకరించడం మానవజాతి చేసుకున్న దౌర్భాగ్యం. తినేవారు కూడా చనిపోయిన జంతువుల మృత కళేబరాలను తింటున్నాం అన్న ఎరుక కూడా లేకుండా దానిని మామూలు ఆహారంలాగే తింటూ అనేకానేక రోగాల బారిన పడుతున్నారు. ఇలా సర్వదుఃఖాలకు మూలకారణమైన ఈ మాంసభక్షణను తక్షణం నిరసించాలి. జీవహింసను ప్రోత్సహించే సకల అనర్థాలను నిరోధించాలి. అప్పుడే ఉత్తమ సమాజం రూపొందించబడి ఈ భూమిపై సకల శాంతి సౌభాగ్యాలు విస్తారంగా వెల్లివిరుస్తాయి. ఈ సత్యాలన్నీ తెలియజేస్తూ సత్యయుగ కాంతి కార్యకర్తలు గా చరిత్రలో ఇంతవరకు ఎంతోమంది ఈ భూమి మీదకు వచ్చారు. ఇక ముందు కూడా వస్తారు. అందరి పట్ల స్నేహపాత్రులై ఉంటూ కరుణను కురిపించే ఈ సత్యయుగ కాంతి కార్యకర్తలంతా కూడా ఆ మైత్రేయ బుద్ధుడి ప్రతిరూపాలే. ఆ మైత్రేయ బుద్ధులందరికీ శతకోటి ధ్యానాభివందనాలు.